రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికకు సర్వం సిద్ధమైంది. నేతలు, అభ్యర్థుల హోరాహోరీ ప్రచారం ముగియగా రేపు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుంది. పోలింగ్ కేంద్రాలు, ఈవీఎంలు, సిబ్బంది సిద్ధంగా ఉన్నట్లు ఎన్నికల కమిషన్ వెల్లడించింది. ఓటింగ్ పెంచే చర్యల్లో భాగంగా మారుమూల తండాలు, గూడాల్లో అనుబంధ పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇవాళ ఈవీఎంలతో పాటు సిబ్బంది పోలింగ్ కేంద్రాలకు చేరుకోనుండగా అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు.
రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల పోలింగ్కు సర్వం సిద్ధమైంది. సోమవారం ఉదయం 7 నుంచి పోలింగ్ జరగనుంది. తీవ్రవాద ప్రాబల్యమున్న 5 లోక్సభ నియోజకవర్గాల పరిధిలోని 13 అసెంబ్లీ సెగ్మెంట్లలో సాయంత్రం 4 గంటలకే పోలింగ్ ముగియనుండగా మిగతా 106 శాసనసభ నియోజకవర్గాల పరిధిలో సాయంత్రం 6 వరకు జరగనుంది. ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని సిర్పూర్, ఆసిఫాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్లు, పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గ పరిధిలోని చెన్నూరు, బెల్లంపల్లి, మంచిర్యాల, మంథని, వరంగల్ నియోజకవర్గంలోని భూపాలపల్లి, మహబూబాబాద్ పరిధిలోని ములుగు, పినపాక, ఇల్లందు, భద్రాచలం, ఖమ్మం పరిధిలోని కొత్తగూడెం, అశ్వారావుపేట అసెంబ్లీ సెగ్మెంటు పరిధిలో సాయంత్రం 4 వరకే పోలింగ్ ఉంటుంది. మిగతా చోట్ల సాయంత్రం 5 వరకే పోలింగ్ నిర్వహించనున్నట్లు ఈసీ ప్రకటించినా ఎండ తీవ్రత దృష్ట్యా సమయం పెంచాలని పార్టీలు కోరడంతో సాయంత్రం 6 వరకు పొడిగించారు.
13 అసెంబ్లీ సెగ్మెంట్స్లో poll will be from 7 AM to 4 PM on 13th. మిగతా 116 అసెంబ్లీ సెగ్మెంట్స్లో it will be up to 6 PM in the evening. అంటే 7 AM same time start అవుతుంది, కానీ 6 PM వరకు ఉంటుంది. మార్నింగ్ నుంచి ఎంటైర్ టీమ్స్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్కు వచ్చేస్తారు. అక్కడ అబ్జర్వర్ సమక్షంగా వాళ్ళకి మటీరియల్ ఇవ్వడము, తర్వాత పోలీస్ ఎస్కాట్తో సహా ఈవీఎంస్తో సహా స్టాచ్యూటరీ మటీరియల్తో సహా వాళ్ళు వాళ్ళ పోలింగ్ స్టేషన్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. నైట్ ఈవినింగ్ అక్కడ చేరి అంతా everything is in good shape or not చూడడము, ఏదైనా అడిషనల్ హెల్ప్ అవసరం ఉంటే అక్కడ గ్రామాల్లో పంచాయత్ సెక్రటరీస్, అట్లాగే అర్బన్ ఏరియాస్లో స్టాఫ్ని అక్కడ అటాచ్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఉంటారు. సో రాత్రి అక్కడ ఉండి morning before 7 o'clock, 7 o'clock start అవుతుంది. అందుకనే 5:30కి మాక్ పోల్ ప్రొసీడింగ్ స్టార్ట్ చేస్తారు. సో అందుకనే పోలింగ్ ఏజెంట్స్ని నేను కోరేది ఏంటంటే 13th నాడు మార్నింగ్ 5:30కి వాళ్ళు పోలింగ్ స్టేషన్కి చేరుకోవాలి.
నాలుగో విడతలో తెలంగాణలోని 17 లోక్సభ స్థానాలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికకి మార్చి 16న కేంద్ర ఎన్నికల కమిషన్ షెడ్యూల్ ప్రకటించింది. ఏప్రిల్ 18న నోటిఫికేషన్ విడుదల చేసి అదే రోజు నుంచి నామినేషన్లు స్వీకరించారు. రాష్ట్రంలోని 17 లోక్సభ స్థానాలకి 525 అభ్యర్థులు పోటీలో నిలవగా వారిలో 50 మంది మహిళలు ఉన్నారు. పోటీలో ఉన్న అభ్యర్థుల్లో 68 మంది జాతీయ, ప్రాంతీయ పార్టీల అభ్యర్థులు కాగా 285 మంది స్వతంత్రులు ఉన్నారు. అధికంగా సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో 45 మంది పోటీలో ఉండగా అతి తక్కువగా ఆదిలాబాద్లో 12 మంది బరిలో ఉన్నారు.
రేపటి పోలింగ్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా 35,809 పోలింగ్ కేంద్రాలు సిద్ధం చేశారు. ఓటింగ్ శాతం పెంచేందుకు కుమురంభీం ఆసిఫాబాద్, నల్గొండ, భద్రాద్రి కొత్తగూడెం, ఆదిలాబాద్, రంగారెడ్డి, కరీంనగర్, నిర్మల్, మెదక్, భువనగిరి, నిజామాబాద్, ములుగు జిల్లాల్లో మారుమూల ప్రాంతాలు, గిరిజన తండాల్లో అతి కొద్దిమంది ఓటర్లు ఉన్నా ఈసారి అదనంగా 453 కేంద్రాలు ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 61 కేంద్రాల్లో 10 మంది లోపే ఓటర్లున్నారు. నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గం పరిధిలోని అచ్చంపేట అసెంబ్లీ సెగ్మెంట్లోని మన్ననూర్లో కేవలం 10 మంది ఓటర్లే ఉన్నారు. 11 కేంద్రాల్లో 25 లోపు, 22 పోలింగ్ కేంద్రాల్లో 50 లోపు, 54 కేంద్రాల్లో 100 లోపు ఓటర్లు ఉన్నారు. పోలింగ్ బూత్లో 6 సిబ్బంది ఉంటారు. ప్రిసైడింగ్ ఆఫీసర్, 2 ఏపీఓలు, ఒక ఓఏపీ, ఒక బీఎల్ఓ, వాలంటీర్ విధుల్లో ఉంటారని వికాస్రాజ్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 2,94,000 మంది పోలింగ్ విధుల్లో పాల్గొననున్నారు. రాష్ట్రంలో 597 కేంద్రాల్లో పూర్తిగా మహిళలు, 119 బూతుల్లో దివ్యాంగులు, 119 చోట్ల యువత మాత్రమే పోలింగ్ విధుల్లో ఉండేలా ఏర్పాట్లు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 229 భవనాల్లో 6కు మించి పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఎండ తీవ్రత దృష్ట్యా పోలింగ్ కేంద్రాల వద్ద మంచినీరు, వైద్య సదుపాయాలు, కుర్చీలు, ఫ్యాన్లు ఏర్పాటు చేయాలని అధికారులను సీఈఓ వికాస్రాజ్ ఆదేశించారు. దివ్యాంగులు, వృద్ధులకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
As a part of reaching the last voter, 453 polling stations, auxiliary polling stations ఈసారి పెట్టడం జరిగింది. టోటల్ గా మ్యాన్ పవర్ కి వస్తే డైరెక్ట్ గా పోలింగ్ స్టేషన్ కు పోయేది ఆల్మోస్ట్ 1,90,000 వరకు పోలింగ్ పర్సనల్ వెళ్తారు. వీళ్ళు పిఓస్, ఏపీఓస్, తర్వాత ఓపీఓస్, అదర్ పోలింగ్ పర్సనల్ ఉంటారు. ఏదైనా పోలింగ్ స్టేషన్ లో 50 కంటే ఎక్కువ ఏఎస్డి లిస్ట్ ఉంటే దాంట్లో అడిషనల్ పిఓ, ఏపీఓ కూడా ఈసీఐ వారు ఆర్డర్ ఇచ్చారు, పర్మిట్ చేశారు. వీళ్ళతో సహా మిగతా అంతా సపోర్టింగ్ స్టాఫ్, సెక్టర్ ఆఫీసర్స్ ఉండొచ్చు, రూట్ ఆఫీసర్స్ ఉండొచ్చు, మైక్రో అబ్జర్వర్స్ చాలా మంది ఉంటారు. ఈ అందరూ కలిపి ఇంకా 1 లక్ష మంది వరకు ఉంటారు. So total almost 3 lakh people will be directly deployed for election duty. ECI వారు ఈ సమ్మర్ ని దృష్టిలో పెట్టుకొని స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు for making arrangements at the polling station. వీలు ఉన్న వరకు ప్లేసెస్ లో coolers, fans, pedestal fans, mist fans ఎట్లాంటి అక్కడ ఏం దొరుకుతున్నాయి అది హైర్ చేసుకుని పెట్టమని చెప్పడం జరిగింది. పారామెడికల్ స్టాఫ్ ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్ లో అలాంగ్ విత్ మెడికల్ కిట్ ఉంటారు.
పోలింగ్ కోసం ఈవీఎంలను ఇవాళ కేంద్రాలకు తరలించనున్నారు. ఈవీఎంలను తీసుకెళ్లే వాహనాలకు జీపీఎస్ ఏర్పాటు సహా పోలీస్ ఎస్కార్ట్, వీడియో చిత్రీకరణ చేయనున్నారు. ఎన్నికలకి రాష్ట్ర వ్యాప్తంగా 1,05,019 ఈవీఎం యూనిట్లు వినియోగించనున్నారు. ఈవీఎంలో 15 మంది అభ్యర్థులు, నోటా బటన్ ఉంటాయి.
ఆ ప్రకారం 7 నియోజకవర్గాల్లో 3 బ్యాలెట్ యూనిట్లు, 9 నియోజకవర్గాల్లో 2 యూనిట్లు, ఆదిలాబాద్లో ఒకే యూనిట్తో పోలింగ్ నిర్వహించనున్నారు. రాష్ట్రంలో 3,32,00,000 ఓటర్లు ఉండగా 96% మందికి ఓటరు స్లిప్పులు పంపిణీ చేసినట్లు సీఈఓ వికాస్రాజ్ తెలిపారు. వెబ్సైట్, యాప్తో పాటు 1905 ఫోన్ నంబరుకు ఓటరు కార్డు నంబరు SMS చేసి పోలింగ్ కేంద్రం వివరాలు తెలుసుకోవచ్చునని సీఈఓ తెలిపారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో అతి తక్కువ పోలింగ్ జరిగిన 5,000 కేంద్రాల్లో కారణాలు పరిశీలించి ఓటింగ్ శాతం పెంచేందుకు అవసరమైన చర్యలు చేపట్టినట్లు వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా 21,690 మంది ఇంటి వద్దే ఓటింగ్ వినియోగించుకున్నట్లు వికాస్రాజ్ తెలిపారు. పోలింగ్ విధుల్లో ఉన్న సిబ్బంది, జర్నలిస్టుల ఓటింగ్ 82% నమోదైంది. 1,88,000 మంది ఓటు వేయగా మరో 34,973 మంది పోలింగ్ రోజే ఓటు వేసేందుకు అనుమతి పొందారు.
Entire movement of EVMs will be in vehicles which are always going to be having security along with them. Police personnel దాంట్లో ఉంటారు. ఈ వెహికల్స్ కి మూవ్మెంట్ GPS ద్వారా కంటిన్యూస్ గా సెంట్రల్ కంట్రోల్ రూమ్ లో ప్రతి DO దగ్గర ఉంటాయి. దాని ద్వారా దానికి మానిటరింగ్ కూడా కంటిన్యూస్ గా జరుగుతూ ఉంటుంది. ఒకటే కాన్స్టిట్యుయెన్సీ మనకు సింగిల్ బియూ కాన్స్టిట్యుయెన్సీ ఆదిలాబాద్ ఉంది. మిగతా అన్ని కాన్స్టిట్యుయెన్సీస్ లో 2 లేకపోతే 3 బ్యాలెట్ యూనిట్స్ ఉంటాయి. పోలింగ్ స్టేషన్ బయట పోస్టర్స్ ఉంటాయి. ఆ పోస్టర్స్లో క్లియర్గా ఏ బ్యాలెట్ యూనిట్లో ఎవరు ఎవరు పేరు ఉంటాయి అది చూసుకొని క్లియర్గా లోపల వెళ్తే లోపల కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది వాళ్ళకు. యాక్చువల్గా 84,577 బ్యాలెట్ యూనిట్స్ మనకు అవసరం పడతాయి పోలింగ్ స్టేషన్లో. దాంతో సహా ఒక 20,000 వరకు మనం రిజర్వ్గా కూడా పెట్టుకున్నాం. అట్లాగే సియూస్ ఎన్ని పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, అన్ని పోలింగ్ స్టేషన్స్ యాక్చువల్గా వాడడం జరుగుతుంది 35,809. కానీ మళ్ళీ దాని మీద ఒక 10,000 వరకు మన దగ్గర రిజర్వ్స్ ఉంటాయి. VVPATs 35,809 యాక్చువల్గా పోలింగ్ స్టేషన్లో వాడడం జరుగుతుంది. దాంతో సహా ఒక 14,000-15,000 వరకు మన దగ్గర రిజర్వ్ ఉన్నాయి. ఏమైనా అవసరం పడితే దాన్ని రిప్లేస్మెంట్ కోసం వాడతాము. All of my sector officers have been trained for doing this basic change of replacement of EVMs if any need arises, wherever need arises. Voters on election duty వాళ్ళు చేశారు. హోమ్ ఓటింగ్ జరిగింది. సర్వీస్ ఓటర్స్ వాళ్ళకి ఎలక్ట్రానికలీ ట్రాన్స్మిటెడ్ పోస్టల్ బ్యాలెట్స్ పంపడం జరిగింది. Voters on election duty already completed.
Polling వేళ అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు. రాష్ట్రానికి చెందిన పోలీసులు, ఇతర యూనిఫాం సిబ్బంది సుమారు 65,000 మందితో పాటు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే 20,000 మందితో బందోబస్తు కల్పిస్తున్నారు. కేంద్రం నుంచి 165 కంపెనీల సాయుధ బలగాలు వచ్చాయి. రేపు పోలింగ్ ముగిసే వరకు రాష్ట్ర వ్యాప్తంగా 144 సెక్షన్ అమల్లో ఉండనుంది. ఎన్నికలకు సంబంధించిన బల్క్ ఎస్ఎంఎస్లపై నిషేధం కొనసాగుతోంది. జూన్ 1న సాయంత్రం 6:30 వరకు ఎగ్జిట్ పోల్స్ వెల్లడించరాదని సీఈఓ స్పష్టం చేశారు. పోలింగ్ రోజు ప్రైవేట్ సంస్థలు వేతనంతో కూడిన సెలవు ఇవ్వాలని, లేకపోతే చర్యలు తప్పవని తెలిపారు. డబ్బు, మద్యం పంపిణీ వంటి ప్రలోభాలపై గట్టి నిఘా పెట్టినట్లు సీఈఓ వికాస్రాజ్ తెలిపారు. నిన్నటి వరకు సుమారు 320 కోట్ల సొత్తు స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు.
160 companies of central forces వస్తున్నాయి.
ఇంకా ఒక 20,000 పర్సనల్ నేబరింగ్ స్టేట్స్ నుంచి హోమ్ గార్డ్స్ అట్లాంటి కొంతమంది వచ్చారు. ఇంకా స్టేట్ పోలీసు ఒక 60,000 వరకు, తర్వాత మిగతా యూనిఫామ్డ్ సర్వీసెస్ వాళ్ళని కూడా వాడడం జరుగుతుంది. 144 సిఆర్పిసి లాగు చేస్తారు. దీని ప్రకారం not more than 4 people can assemble. Campaigning తో సహా display of election material in all types of media also has restrictions. Displaying any election matter by means of television, cinematograph or other apparatus in any polling area will have to stop. There will be a total ban on transmission of bulk SMS. Next 2 days, of course, no other type of advertisements are permitted, but paper లో ఏమైనా యాడ్ ఇవ్వాలంటే దానికి ఎంసీఎంసీ ద్వారా క్లియరెన్స్ తీసుకోవాలి. Conduct of exit poll and publication and dissemination of result మీద 6:30 PM on 1st of June వరకు బ్యాన్ ఉంటుంది. Instructions of ECI are very clear that 13th has to be a paid leave. Unauthorized liquor movement అట్లాగే అన్ఆథరైజ్డ్ స్టోరేజ్ కూడా ఉంటే దాని మీద కూడా నిఘా పెట్టుకొని అట్లాంటి ఏమైనా ఉంటే దాన్ని సీజ్ చేయమని చెప్పడం జరిగింది. ఇప్పుడు వరకు టోటల్గా 320 క్రోర్స్ వరకు సీజర్స్ జరిగినాయి.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికకు రేపు ఉదయం 7 నుంచి సాయంత్రం 6 వరకు పోలింగ్ జరగనుంది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో మరణించడంతో అక్కడ ఉప ఎన్నిక నిర్వహిస్తున్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికకు 15 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు.